హాయ్, నేనైతే నా ఫ్రెండ్స్తో పెన్నఅహోబిలం ట్రిప్కి వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మనకు ఉగ్ర రూపంలో కాకుండా శాంతి రూపంలో దర్శనం ఇస్తారండి. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే పెన్నా నదిలో మనం స్నానం చేస్తే కనుక మనం చేసిన పాపాలన్నీ పోతాయంట. అలాగే ఇక్కడ దీపం వదిలితే మన మనసులోని చీకటంతా పోతుంది అని చెప్పేసి అంటారు. అలాగే ఇక్కడ చాలామంది ఏంటంటే వివాహం, సంతానం, ఆరోగ్యం ఇట్లా ఏ కోరికైనా మనం కోరుకుంటే దేవుడి దయతో అది నెరవేరుతుంది అని చెప్పేసి బిలీఫ్ అన్నమాట. మేమైతే ఫస్ట్ ఇలా ఈ నదిలో స్నానం చేసేసి దేవుని దర్శనానికి వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఈ వాటర్ అయితే చాలా అమేజింగ్ అన్నమాట. చాలా క్లియర్గా కూడా ఉన్నాయి యాక్చువల్గా. So we had a fun time. So మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇది అనంతపూర్కి చాలా దగ్గరలో ఉరవకొండ దగ్గర ఉంది. So thank you friends.